Nellore నగరంలోని స్థానిక పొగతోట నందు గల RSR స్టార్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ప్రముఖ ఎముకలు అండ్ కీళ్ల వైద్య నిపుణుడు డాక్టర్ ఎం అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఉచిత ఓపీ క్లినిక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉచిత ఓపీ క్లినిక్ ఈ నెల 14వ తేదీ వరకు హాస్పిటల్లో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఎముకలు అండ్ కీళ్ల వ్యాధులతో బాధపడుతున్న పేషెంట్లు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని సూచించారు. మోకాళ్ల మార్పిడి శస్త్రచికిత్సలు చేయడంతో తనకున్న అనుభవాన్ని తెలియజేశారు. ఈ క్యాంపుకి వచ్చిన పేషెంట్లకు అవసరమైన టెస్టులలో రాయితీ ఉంటుందని పేర్కొన్నారు. డాక్టర్ అనిల్ కుమార్ మాట్లాడుతూ తాను గతంలో గీతం హాస్పిటల్ విశాఖపట్నం, మెడికవర్ హాస్పిటల్ హైదరాబాద్ లో తన సేవలు అందించానని, ఆ భవనంతో nellore లో సేవలు అందిస్తున్నట్లు తెలియజేశారు. కావున nellore జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు.
ఉంటది, దాని వాపు వచ్చింది ఇదంతా, అందువల్ల ఈ నొప్పి అనమాట.
అవును. అవును. అంటే ఏమో పెరగడం.
ఎముక పెరగడం కాదు, నార్మల్ బోనే, దానిపైన చర్మం వాపు వచ్చింది, అందువల్ల ఈ పెయిన్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, కంగారేం పడద్దు, తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. సరే. ఓకే సార్.
తర్వాత ఈ టాబ్లెట్స్ కొన్ని ఇస్తాను. తర్వాత ఈ వేలు నొప్పులకి వీటికి
అన్నీ బాగా ఎక్కువున్నాయి సార్ అసలు. జాయింట్ పెయిన్స్ ఎక్కువ నాకు, భుజం నొప్పి అన్నీ గూడా ఉన్నాయి సార్ వ్యాధులు.
ఎక్కువ ఉన్నాయి. ఓకే, భుజం నొప్పి కూడా 1 మంత్ నుంచి ఉందమ్మా, మామూలుగానే రెగ్యులర్గా ఉంటుంది.
భుజం నొప్పి మామూలుగా రెగ్యులర్‌గా చాలా రోజులంటే.
Okay sir.
అందరికీ నమస్కారం. నేను doctor Anil Kumar, orthopaedic and joint replacement surgeon. Present RSR star multi speciality హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను ఆర్థోపెడిక్ సర్జన్గా. ఈ సందర్భంగా అందరికీ తెలియజేయండి ఏంటంటే, ఇక్కడ చారిటీ బేసిస్ మీద ఫ్రీ కన్సల్టేషన్ ఇస్తున్నాము. ఈరోజు ఆర్థోపెడిక్ జాయింట్ రీప్లేస్మెంట్ మరియు స్పైన్, షోల్డర్ అన్ని ఆర్థోపెడిక్ సంబంధించిన సమస్యల కోసం ఇవాళ ఫ్రీ క్యాంప్ ఏర్పాటు చేశాము. ఫ్రీ కన్సల్టేషన్ తో పాటు సరైన గైడెన్స్ అవి ఇవ్వడం జరుగుతుంది. సమస్యలకు సంబంధించి అన్ని రకాల ఆర్థోపెడిక్ సమస్యలకి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఫ్రీ కన్సల్టేషన్ అది ఇస్తున్నాము. ఇది పూర్ పీపుల్ యాక్చువల్లీ అడ్రస్ చేయడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది RSR స్టార్ హాస్పిటల్లో. సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీన్ని పత్రికా ముఖంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకొని మా ఈ చారిటీ ప్రోగ్రామ్ లో అందరూ భాగం కావాల్సిందిగా కోరుతున్నాను. ఫ్రీగా అంటే ఆర్థోపెడిక్ సంబంధించిన ఇష్యూస్, జాయింట్ సమస్యలు కానివ్వండి, లేకపోతే స్పైన్ సంబంధించిన సమస్యలు కానివ్వండి, లేకపోతే ట్రామా ఫ్రాక్చర్స్ కానివ్వండి, లేకపోతే డిఫార్మిటీస్ అంటాం కదా, కాళ్ళు వంకర్లు రావడం, ఆ తర్వాత యాక్సిడెంట్ కేసెస్ అన్ని చూస్తున్నాము. దాంతోపాటు స్పెషల్ గా మోకాళ్ళకి సంబంధించి మోకాళ్ళ నొప్పులు, పెద్దవాళ్ళలో ఆస్టియో ఆర్థరైటిస్ సమస్యలు, దానికి కావాల్సిన ఇబ్బంది, దానికి కావాల్సిన ట్రీట్మెంట్, అలాగే లిగమెంట్ ఇంజురీస్ కానివ్వండి, స్పోర్ట్స్ ఇంజురీస్ కానివ్వండి, వీటికి సంబంధించిన సమస్యలన్నీ ఇక్కడ చూడబడతాయి.
సార్, ఓన్లీ కన్సల్టేషన్ లేకపోతే ఇంకేదైనా మీకు ఫ్రీగా చేసే ఏమైనా ఉన్నాయా?
ప్రస్తుతానికైతే కన్సల్టేషన్ ఫ్రీగా ఇస్తున్నాము. దాంతోపాటు ఫ్యూచర్ లో వన్స్ కంప్లీట్ ఎస్టాబ్లిష్మెంట్ అంతా మనం తెప్పించుకున్న తర్వాత ఇంకా కొంతవరకు ఫ్రీ సర్వీస్ కూడా చేయడం జరుగుతుంది.
ఈ ఎన్ని రోజులు సార్ ఈ క్యాంపు?
యాక్చువల్లీ ఈ రోజు నుంచి స్టార్ట్ చేసామండి. నెక్స్ట్ వన్ వీక్ ఇలా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. నెక్స్ట్ మండే నుంచి సాటర్డే వరకు ఇలా ఫ్రీ కన్సల్టేషన్ క్యాంప్ అయితే స్టార్ట్ చేస్తున్నాము.
మామూలుగా ఓన్లీ.
మెడిసిన్ పేషెంట్ బేర్ చేసుకుంటారండి. అందువల్ల అందరూ ఎవరికైతే అవసరం ఉందో తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని తెలియజేస్తున్నాం.
సార్, ఇక్కడ ఈహెచ్ఎస్ కానీ
గవర్నమెంట్ స్కీమ్స్ ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఈహెచ్ఎస్ కానివ్వండి, అవన్నీ అందుబాటులో ఉన్నాయి. సో ఈ వైద్య సేవలు ఎవరికైనా సర్జరీస్ అవసరం అయితే అవి ఆరోగ్యశ్రీ ఈహెచ్ఎస్ లోనే చేయడం జరుగుతుంది. అలాంటి పెద్ద హాస్పిటల్స్ లో చేసే నీ రీప్లేస్మెంట్స్ కూడా ఇక్కడ చేయగలము. సో అందుబాటులో ఉండే ప్రైస్ లోనే ఈ ఆరోగ్యశ్రీలో అందుబాటులో లేకపోవడం వల్ల ఈ పెద్ద హాస్పిటల్ కంటే ఖచ్చితంగా తక్కువ ఖర్చుతోనే ఇక్కడ చేయడం జరుగుతుంది. నీ రీప్లేస్మెంట్స్ అవి ఖచ్చితంగా అన్ని రకాల వైద్య సేవలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి ఆర్థోపెడిక్ కి సంబంధించి. నేను ప్రీవియస్లీ వర్క్ చేసిన ప్లేస్ లో నీ రీప్లేస్మెంట్స్ అయితే ఖచ్చితంగా చేస్తున్నాను. కానీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ చేయడానికి జరుగుతుంది. స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము నీ రీప్లేస్మెంట్స్ కూడా.
ఇన్సూరెన్స్ సర్వీసెస్ ఉన్నాయా సార్ ఇక్కడ?
ఇన్సూరెన్స్ సర్వీసెస్ కూడా అందుబాటులో ఉన్నాయండి. నేను గతంలో ప్రీవియస్లీ విశాఖపట్నంలో నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ చేస్తున్నాను. అలాగే హైదరాబాద్ మెడికవర్ హాస్పిటల్లో కూడా ప్రీవియస్లీ కన్సల్టెంట్ గా పనిచేశాను. సో ఆ ఎక్స్పీరియన్స్ తో ఇక్కడ ప్రస్తుతానికి స్టార్ట్ చేయడం ప్లాన్ చేస్తున్నాము నీ రీప్లేస్మెంట్స్ అవి.